ఏమే, మా తమ్ముడు బాగా రిచ్చే. వాళ్ళ ఇంట్లో మంచి టీవీ, మంచి వాచ్లు, మంచి వాల్ క్లాకులు, మంచి సోఫా సెట్స్, మంచి ఐటమ్స్ ఉంటాయి. వాడిని అడిగి మనం బాగా ఇప్పించుకోవచ్చు మంచి మంచి ఐటమ్స్.
మొదలు పెట్టావా నీ కకృతి బుద్ధి? ఇప్పుడు ఇంటికి వెళ్తున్నావు కదా, ఏమైనా అడిగినావు అనుకో నువ్వు బాగుండవు. ఇంకా ఊరికే ఉండు, ఏమి అడగొద్దు.
తమ్ముడు.
రండి అక్క, బాగున్నారా? బాగున్నారా బావగారు? రండి రండి కూర్చోండి.
బాగున్నా అమ్మా. ఇక్కడే కొద్ది పని ఉంటే పిల్లలకి డ్రెస్సులు తీసుకోవాలనేసి వచ్చింటిమి, అట్లే వచ్చి చూసిపోదాం అనేసి వస్తుంది.
కాఫీ తీసుకుంటారా, టీ తీసుకుంటారా? కొంచెం ఫ్రెష్ అప్ అయ్యండి కావాలంటే, వెళ్ళండి.
కాఫీలు టీలు ఏముందిలేమ్మా. టీవీ ఏందమ్మా అంత బాగుంది? ఎంతమ్మా టీవీ? ఎన్ని ఇంచులమ్మా ఈ టీవీ?
అదా సోనీ కంపెనీ బావగారు, 1,70,000. బొమ్మ అద్భుతంగా వస్తుంది.
భలే ఉంది. ఈ టీవీ నాకు ఇస్తారమ్మా?
దాందే ఉంది బావగారు, తీసుకెళ్ళండి.
తీసుకెళ్ళొచ్చా? బాక్స్ ఎక్కడుందమ్మా బాక్స్?
ఏం బావగారు, బాక్స్ కావాలా? బాక్స్? బావగారు భలే జోకులు వేస్తున్నారే. నేను కాఫీ పట్టుకొస్తా.
అమ్మాయి తీసుకోమనింది, బాక్స్ ఎక్కడుందో అడుగు, తీసుకోపోదాము.
బుద్ధి లేని మొహమోడా, రా వచ్చి కూర్చుందో. ఆ పాప ఏందో సరదా కనుక్కునింది. ఇంక మీ తమ్ముడు వస్తే ఇంకా రాతంతం చేస్తాడు. మళ్ళీ వచ్చి కూర్చో.
అమ్మా, ఈ గోల్డ్ కలర్ వాచ్ చాలా బాగుంది, ఎంతమ్మా ఇది?
అదా 32,000, టైటాన్ వాచ్.
ఈ టీవీతో పాటు ఈ వాచ్ కూడా తీసుకొని పోయేదమ్మా.
అమ్మో ఆ వాచా? ఆయన దాన్ని ముట్టుకుంటేనే తిడతాడు. ఇంకా మీరు కట్టుకొని తీసుకెళ్తానంటే చంపేస్తాడు. ఆడ పెట్టేయండి బావగారు.
ఓహో, తిడతాడా? ఈ వాచ్ అంత ఇష్టమా మీ ఆయనకు? సర్లేమ్మా, వాల్ క్లాక్ బాగున్నట్టుందే, ఇది తీసుకొని పోతానమ్మా కనీసం ఇదన్నా. వాల్ క్లాక్ భలే ఉందమ్మా, దీని రేట్ ఎంతమ్మా?
అదా 15,000 అండి.
మా ఇంటికి తీసుకొని పోయేదమ్మా, మా ఇంటి గోడలకి ఇంకా బాగా సెట్ అవుతుందమ్మా. మీ ఇంట్లో వస్తువులన్నీ చాలా కాస్ట్లీ ఉన్నాయమ్మా, భలే ఉన్నాయి.
కూర్చో కూర్చో చెప్తా, కూర్చో.
ఓయమ్మా, సీనన్న వచ్చినాడు. ఈయన పెద్ద కక్కుర్తి మనిషి. ఏమ్మా బాగున్నారా? ఏం వదినా బాగున్నారా? ఏన్నా ఎప్పుడు వస్తావి? కాఫీలు టీలు ఇచ్చినావా?
ఇప్పుడే వచ్చిన మర్ది గారు.
కాఫీ తాగినారా? పో, స్నాక్స్ ప్రిపేర్ చేయిపో, స్నాక్స్ ప్రిపేర్ చేయిపో. ఏమైంది?
ఏమండి ఆయన అన్ని కావాలి కావాలంటాడు.
అయ్యో, ఈయన ఒక రకంలో నీకు తెలియదు కానీ నువ్వు స్నాక్స్ రెడీ చేయిపో.
అరే, నీ బ్యాగ్ భలే ఉంది, రేట్ ఎంత?
ఈ బ్యాగా? ఇది సింగపూర్ నుంచి తెప్పించినది, 32,000 బ్యాగ్ ఇది. ఏందనుకుంటున్నావు?
బ్యాగ్ భలే ఉంది, నాకు ఇస్తావా?
ఈ అంటున్నావు. సర్లే కానీ భోజనాలు చేసేసి పోదులే. ఏమనుకోదునా, నేను బయటికి పోతానా, నేను ప్రతి సాయంత్రం ఊరికి పోతానము, మీరు భోజనాలు చేసి వెళ్ళిపోండి.
ఇగో ప్రీతి, తొందరగా భోజనాలు చేసి పంపించేసేసి. ఆ మహానుభావుడు మామూలుడు కాదు, చాలా కక్కుర్తి మనిషి.
అవునండి, ఏమంత వెరైటీగా ఉన్నాడు, అన్ని తీసుకుపోతా అంటాడు. వాచ్ కావాల, టీవీ తీసుకుపోతా అన్నాడు.
అప్పుడు అడిగినాడా?
వాల్ క్లాక్ లేసి సోఫా మీద లేసి వాల్ క్లాక్ తీసుకుపోతానంటాడు.
ఏది టీవీ వాల్ క్లాక్ అప్పుడే పట్టినాడా?
నీ వాచ్ కూడా పట్టుకుపోతానన్నాడు.
అమ్మయ్యా, తొందరగా భోజనాలు చేయాలి, లేదంటే టిఫిన్ చేసేసి, లేదంటే మనం ఏదైనా బయటికి పోతున్నామని చెప్పేసి బయటికి పంపిద్దాం. పాపం ఆమె దేవత, ఆయన చూసి మహా కక్కుర్తి మనిషి. మీ పాపం ఆమె దరిద్రాన్ని తగిలినాడు అనుకో పిల్లోడు. సన్నా నువ్వు తొందరగా ఏదో ఒకటి ప్లాన్ చేసుకో, మనం ఎస్కేప్ అయిపోదాం.
సరే
లేకుంటే ఏదో ఒకటి అడుగుతానే ఉంటాడు, కంటిన్యూ విసుగు వస్తుంది నాకు.
సరే.
నేను బయట ఉంటా, హాల్లో ఉంటా, మేనేజ్ చేస్తా ఉంటా. ఏం సీనన్నా విశేషాలు? ఊర్లో అందరూ బాగున్నారా వదినా?
దీవాన్ ఏందిరా భలే మెత్తగా ఉంది, ఎంత ఇది?
ఇదే ఇది 26,000లే.
నేను తీసుకొని పోయేదా?
ఇది నువ్వేం మోసుకొని పోతావులే, చేతులు నొప్పులు వస్తాయిలే.
భలే ఉంది.
కానీ టిఫిన్ చేసుకోండి, మేము ఊరికి పోవాలా, మేము ఇద్దరము వేరే ఊరికి పోవాలా.
ఏందిరా ఇప్పుడు వస్తుంది అప్పుడే పంపించేస్తున్నావు?
లేదు మాకు పని ఉంది, మేమేం చేసేది?
కనీసము ఈ బొమ్మన్న తీసుకుపోతారా?
ఏందన్నా పాత పడిపోయింది బొమ్మ, అది కూడా కావాలంటావు? ఏ మధ్యలో ఆడబెట్టు, అది చిన్న పాపది, మా కూతురుది, ఆడుకునేది ఇది, ఇది ఏంలే ఆడబెట్టు. సర్లే. ఏంది స్వామి నువ్వు ఇంకా మారనే మారలా, 15 ఏళ్ళ నుంచి చూస్తాను నువ్వు ఇదే అంతే ఉన్నావే, అది కావాలి ఇది కావాలంటావు.
నువ్వు కూడా మారలేదురా, ఊరికి విసుకుంటా ఉంటావు. కనీసము ఆ టీపాయ్ అన్నాయి, ఆ ఫ్లవర్ వాజో లేకుంటే ఆ ఇన్వర్టర్ ఈరా, ఊరికి విసుకుంటా ఉంటావు.
నేనేది మారేది ఏం చెప్పు, నువ్వు వచ్చి నన్ను విసుక్కుంటానంటాను, భలే ఉన్నావే. సర్లే టీపాయి అవన్నీ ఏమన్నా తీసుకొని పోతావా నువ్వు? ఇన్వర్టర్ కావాలంటావు, అది కావాలంటావు, ఇది కావాలంటావు, బొమ్మలు కావాలంటావు. సరే సర్లే, టిఫిన్ ప్రిపేర్ చేస్తాను, నేను చూసి వస్తా ఉండు. ఇదిగో ప్రీతి, అర్జెంటుగా ఏదో టిఫిన్ చేసి వాళ్ళని పంపించేసేద్దాం పట్టు.
ఏందండి ఆయన ఇన్వర్టర్ అడుగుతాడు, ఫ్లవర్ వాజ్ అడుగుతాడు, టీపాయ్ అడుగుతాడు.
అదే అదే
ఏంది ఆయన? ఫస్ట్ నువ్వు పంపిస్తావా నేను పంపించాలా వాళ్ళని?
ఎట్లా పంపిస్తాం, మేము మొహమాటం అంటూ ఉంటుంది కదా, అద్దో అంటే మొహాన్ని నేను చెప్పలేను కానీ ఏదో టిఫిన్ చేయి.
ఉండు ఉండు
ఏటికి పోతుంది?
అక్క, మాకు అర్జెంట్ గా ఫోన్ వచ్చింది, మేము లాక్ వేసుకుని బయటికి వెళ్తున్నాము, మీరు కూడా బయలుదేరండి, ఏమనుకోద్దండి.
అయ్యో పర్లేదులేమ్మా. సరే అండి, పద పద
ఫోన్ వచ్చిందా? ఆ ఫోన్ అన్నా ఏంటమ్మా నాకు కనీసము.
పద.
ఏందోనే ఏమి గిట్టుబాటు కాలే ఇంట్లో.
నీ బొందలే రా.
అమ్మయ్యా,
ఏం పంపించినావా? అసాధ్యుడు నువ్వు. అయినా ఆయనకు పెద్ద చెప్పు ఉంది తెలుసా, ఏ ఇంటికి పోయినా కూడా అన్ని చూసి అన్నీ కావాలంటుంటారు. అది దరిద్రమైన రోగం, అది కక్కుర్తి రోగం అంటారు దాన్ని.
ఏ మనిషి అట్లా ఉన్నాడు.
చాలా వెరైటీలే. ఇంకోసారి రావట్లేదు నాకు తెలిసి.
ఇంకోసారి వస్తే నేను పిలుచుకొని చూడు చెప్తున్నా, లోపల పిలుచుకోను.
సరే సర్లే. అయినా మీ బంధువులు ఎవరు ఇట్లాంటి వాళ్ళు లేరు కదా.
మా దాంట్లో ఇట్లాంటి వాళ్ళు ఉండరమ్మా.